Hello everyone, this is M Aruna, legal advisor and advocate. ఇప్పుడు అమ్మాయిలు చాలా ఫాస్ట్ అయిపోయారు ఈ జనరేషన్లో. లవ్ చేయటం, రిలేషన్షిప్లో కంటిన్యూ అవ్వటం, తర్వాత మ్యారేజ్ చేసుకోవట్లేదు, చేసుకోననే అబ్బాయి అంటే కేసెస్ వేయటం, రేప్ కేసు, చీటింగ్ కేసు వేయటం జరుగుతుంది. సో రీసెంట్గా ఏంటంటే మా దగ్గర ఒక క్రిమినల్ కేసు వచ్చింది. అమ్మాయి అబ్బాయి ఒక సూపర్ మార్కెట్లో కలిసి పనిచేశారు. వాళ్ళిద్దరూ లవ్లో ఉన్నారు, 1 ఇయర్ రిలేషన్షిప్లో ఉన్నారు, అన్నీ అయిపోయాయి. తీరా పెళ్లి మాట ఎత్తేసరికి అబ్బాయి, మీరు లోయర్ కాస్ట్, మేము హై క్యాస్ట్, మా ఇంట్లో ఒప్పుకోరు, నేను పెళ్లి చేసుకోను నిన్ను అని అమ్మాయిని బాగా మెంటల్గా టార్చర్ పెట్టాడు. సో అమ్మాయి ఏం చేస్తుందంటే వాళ్ళ ఊరికి వెళ్ళి వీళ్ళ పేరెంట్స్తో కలిసి పెద్ద మనుషుల్లో పంచాయతీ పెట్టించింది. అయినా కానీ నేను పెళ్లి చేసుకోను అని చెప్పేశాడు. అబ్బాయి పేరెంట్స్ కూడా ఒప్పుకోలేదు. సో అమ్మాయి కోర్టులో కేసు వేసింది, క్రిమినల్ కోర్టులో rape case, cheating case, SC ST atrocity case వేసింది. సో ఎవరైనా అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒక రిలేషన్షిప్లో కంటిన్యూ అవ్వాలంటే జాగ్రత్తగా ఉండండి. మీరు పెళ్లి చేసుకోదలుచుకుంటేనే లవ్ కానీ రిలేషన్షిప్లో కానీ కంటిన్యూ అవ్వండి. అనవసరంగా మీ లైఫ్, అమ్మాయి లైఫ్ నాశనం చేయకండి. Thank you.